దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist Brahmasri doctor Sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, యాజ్ అ న్యూమరాలజిస్ట్ చెప్పండి, నంబర్స్ అనేవి ఎవరి జీవితం మీదైనా ఇంపాక్ట్ని చూపిస్తూనే ఉంటాయి. డెఫినెట్లీ దాన్ని ఒప్పుకోవాల్సినటువంటి విషయం అని, ఒప్పుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ అని పలుమార్లు మీరు చెప్పి ఉన్నారు. మరి ఈ నంబర్స్ ఇంత ఇంపాక్ట్ చూపిస్తున్నప్పుడు కలర్స్ కూడా ఏమైనా మన మీద యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు కన్సిడర్ చేస్తారా, మన మీద ప్రభావం చూపిస్తుందంటే? అంటే నేను అడగాలనుకున్నది ఏమిటంటే, వన్ నంబర్ వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడని కలర్స్ ఏమైనా ఉంటాయా? ఇట్లా 1 to 9 numbers గురించి ఒకసారి ఏమైనా వివరిస్తారా సార్?
తప్పకుండా అమ్మా. కానీ ఏంటంటే డే టు డే లైఫ్లో ఇన్ని చూసుకోవాలంటే కుదరదు. అంటే మనం చెప్పడానికి చెప్పడం కానీ ఇంప్లిమెంటేషన్ కొంచెం కష్టంగా ఉంటుంది. అయినా మీరు అడిగారు కాబట్టి చెప్తాను, నాకేం అభ్యంతరం, సబ్జెక్ట్ కాబట్టి చెప్తాను నేను.
సబ్జెక్ట్ కాబట్టి చెప్పండి సార్. ఆన్ that note sir, ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్స్ అప్పుడు అట్లీస్ట్ ఇది అవాయిడ్ చేస్తే బెటర్ కదా.
కానీ ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే యూనివర్సల్గా ఏ నెంబర్లో పుట్టనివ్వండి, ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళైనా సరే కొన్ని నియమాలు కలర్స్ విషయంలో పాటిస్తే మంచిది. శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు, ఇంపార్టెంట్ అకేషన్స్కి వెళ్ళేటప్పుడు, ఇంపార్టెంట్ మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు, ఇంపార్టెంట్ వ్యక్తుల్ని కలవడానికి వెళ్ళేటప్పుడు, ఏదన్నా అన్ని రకాల శుభకార్యాలు ఏవైనా సరే శుభకార్యం, పెళ్లి దగ్గర నుంచి అన్ని శుభకార్యాలు, వీటికి వెళ్ళేటప్పుడు నలుపు కానీ ఎరుపు కానీ వేసుకెళ్ళకుండా ఉంటే మంచిది.
నలుపు అనేది సర్వసాధారణంగా వింటూనే ఉంటాను సార్, నలుపు వాడద్దు అని,
అంటే ఎరుపు కూడా వేసుకోకుండా ఉంటే మంచిది ఇంపార్టెంట్ అకేషన్స్లో.
Because అది కొంచెం అగ్రెసివ్.
అంటే మనం గెస్ట్గా వెళ్ళినప్పుడు పర్వాలేదు, బట్ మనమే హోస్ట్లమైనప్పుడు సపోజ్ అనుకోండి ఒక అమ్మాయికి పెళ్లి చూపులు, ఆ పెళ్లి చూపుల్లో అమ్మాయి ఈ రెండు కలర్స్ అవాయిడ్ చేస్తే మంచిది.
ఓకే ఓకే,
ఒక అబ్బాయి పెళ్లి చూపులకి వెళ్తున్నాడు, తన పెళ్లి కోసం తను వెళ్తున్నాడు, ఆ టైంలో ఇవి రెండు అవాయిడ్ చేస్తే మంచిది.
ఎంత ఫేవరెట్ కలర్ అయినా, see red is my favourite colour అయినప్పటికీ అవాయిడ్ చేయాలి.
రెడ్డే కాదు బ్లాక్ కూడా చాలామందికి ఫేవరెట్ కలర్ అసలు.
కార్స్ అయితే ప్రత్యేకించి బ్లాక్ తీసుకుంటూ ఉంటారు.
సో ఆ బ్లాక్లో ఉన్న బ్యూటీ దేంట్లో ఉండదు, బ్లాక్ బ్యూటీ అంటారు.
మీకు ఇష్టమే ఒకటి.
నాకు కూడా ఇష్టమే, కానీ అది సందర్భాన్ని బట్టి మనం వాడుకోవాలి.
Okay sir.
ఏంటి ఇకపోతే ఏ నెంబర్ వాళ్ళు ఏ కలర్స్. దీంట్లో ఇంకో పాయింట్ ఏంటంటే దైనందిన జీవితంలో మంగళవారం నాడు బ్లాక్ వేసుకోకుండా ఉంటే మంచిది ఎవరైనా సరే.
ఓకే ఓకే,
మంగళవారం నాడు black and dark blue avoid చేస్తే మంచిది.
navy blue,
మంగళవారం, ఆదివారం.
శనివారం నాడు రెడ్ వేసుకోకుండా ఉంటే మంచిది. ఇలా అవాయిడ్ చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అంటే మనం వాళ్ళ నెంబర్స్ ప్రకారం చెప్పామనుకోండి, అది ఆ వారంకి అది వ్యతిరేకం అనుకోండి. అందుకని నేను ఎక్కువగా నెంబర్స్ గురించి ఎక్కువగా ఏ నెంబర్కి ఎవరు మ్యాచ్ అవుతుంది, ఏది లక్కీ కలర్ అనేది నేను జనరల్గా చెప్పను.
సూట్ అవ్వదు. మామూలు మీ ప్రిడిక్షన్స్లో కూడా చెప్పారా?
చెప్తాను చెప్తాను మరీ పర్సనల్ అయినా చెప్తాను.
చెప్తారా? అది మరీ పర్సనలైజ్డ్ కాబట్టి
ఏముంది, ఇప్పుడు 1వ నెంబర్ వాళ్ళు ఎక్కువగా వైట్, పింక్, ఎల్లో, వైలెట్ ఇవి వీళ్ళకి కలిసి వచ్చే రంగులు. బ్లూలో స్కై బ్లూ పర్వాలేదు, dark blue and black avoid చేస్తే మంచిది. అట్లాగే రెండో నెంబర్ వాళ్ళు cream colour, pink colour lucky colours preferable.
preferable. Avoid చేయాల్సిందే
Same blue, black.
Sir. మగవాళ్ళకి పాపం వాళ్ళకు ఉండేదే బ్లూ ఎక్కువ శాతం.
అందుకే చెప్తున్నా, అందుకనే ఇవన్నీ దైనందిన జీవితంలో కుదరవు. అందుకని ప్రజల్ని మరింత కన్ఫ్యూజన్లో తీసుకెళ్ళినట్టు అవుతుందని నేను ఈ టాపిక్ జనరల్గా చెప్పను. కానీ ఈ విషయంగా చెప్పాలనుకున్నా, మంగళవారం నాడు బ్లాక్, మంగళవారం ఆదివారం బ్లాక్ అండ్ బ్లూ అవాయిడ్ చేయడం చాలా మంచిది.
శనివారం
శనివారం నాడు రెడ్ కలర్ అవాయిడ్ చేయడం చాలా మంచిది. కార్లు కొనేటప్పుడు బ్లాక్ అండ్ రెడ్ అవాయిడ్ చేయడం మంచిది. ముఖ్యంగా రెడ్ కలర్, బ్లాక్ కలర్ అనేది బాగుంటుంది, కానీ బ్లాక్ కలర్ అనే కారు ఆన్ రోడ్ హైవేస్ మీద నైట్ టైం సేఫ్టీ కాదు,
చాలా సేఫ్, అస్సలు సేఫ్ ఉండదు.
సేఫ్ కాదు. రెడ్ కలర్ అనేది యాక్సిడెంట్స్ని అట్రాక్ట్ చేస్తుంది. అంటే రెడ్ కలర్ బ్లడ్ కలర్ కదా, సో హైవే మీద మామూలుగా సిటీలో తిరగడానికి ఓకే, కానీ హైవేస్ మీద బాగా తిరిగే వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు రెడ్ కలర్ అవాయిడ్ చేస్తే మంచిది. ఇలా ఏ డేట్ ఆఫ్ బర్త్కి ఆ డేట్ ఆఫ్ బర్త్
అయినప్పటికీ శాస్త్రం చెప్పింది కాబట్టి చెప్పండి సార్. 3 నెంబర్ కూడా చెప్పండి సార్, ఏది ప్రిఫరబుల్ కలర్, ఏది వేసుకోకూడదు?
3 నెంబర్కి green colour anti colour,
Anti oh
white and yellow and light వంకాయ రంగు lucky colours, purple.
light purple, lavender, yeah.
అలాగే 4 నెంబర్కి brown lucky colour, brown lucky colour, red anti colour.
5
5 నెంబర్కి white and green lucky colours.
lucky colours,
Avoid చేయాల్సిన colours red colour,
red,
red and yellow.
red and yellow. Oh yellow కూడానా 5కి? రైట్.
ఓకే, 6కి yellow colour and red colour రెండు అవాయిడ్ చేయాలి. Green colour preferable colour, green and light blue, sky blue ఇవి మంచి కలర్స్.
6కి.
7కి ash grey, ash grey lucky colour and white lucky colour.
Ash grey,
Avoid చేయాల్సిన కలర్ వచ్చేసి green colour,
right.
Pink colour 7కి. 8కి blue colour, black colour lucky colours. White colour వేసుకోవచ్చు, పర్వాలేదు. ఎల్లో కూడా వేసుకోవచ్చు, రెడ్ వేసుకోకూడదు.
Red anti.
9కి blue and black avoid చేయాలి. Red colour lucky colour, red colour, white colour lucky colours.
అమ్మా, finally red. Right, colours ఇలా చూసుకోవాలి, ఏది యాంటీ ఏది మనకి సూటబుల్ అనేది వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా మనం చూసుకోవచ్చు అనేది చెప్తున్నారు.
అంటే అంత డీటెయిల్లోకి వెళ్లకుండా ఉంటేనే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఉండే కలర్స్ ఆ రోజు వారం యాంటీ అనుకోండి, ఆ రోజు డేట్ యాంటీ అనుకోండి, అందుకని వర్కౌట్ అయినా అవపోయినా వీళ్ళు కన్ఫ్యూజన్లో పడతారు.
వర్కౌట్ అవ్వదు.
అందుకని అంత కన్ఫ్యూజన్లోకి వెళ్లకుండా ఇంపార్టెంట్ అకేషన్స్ చూసుకుంటే మాత్రమే ఉపయోగపడుతుందని చెప్పచ్చు.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్గా అడాప్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఓన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అంత కన్ఫ్యూజన్కి మీరు చెప్పినట్టుగా అంత కన్ఫ్యూజన్కి గురవ్వాల్సిన అవసరం లేదు. బట్ then ఇది ఒకటి ఉంది శాస్త్రంలో కాబట్టి తెలియజేయాలి అని అడగడం జరిగింది.